అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం రావులపాలెం అరటికాయ మార్కెట్కి వచ్చాం. చూసారా కలర్ కాయలు ఎంత అందంగా ఉన్నాయో, పెద్ద సైజు బాగున్నాయి కదా. ఇక్కడ మొత్తం ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద మార్కెట్ మాట ఇది. రావులపాలెం మార్కెట్ అంటే మన ఆంధ్రాలోనే అతిపెద్ద మార్కెట్ ఇది. అసలు అరటిపళ్ళు నెంబర్ వన్ అరటికాయ మార్కెట్ అంటే ఆంధ్రప్రదేశ్లో రావులపాలెమే టాపు. సరే అండి, ఈరోజు మనం రావులపాలెం అరటికాయ మార్కెట్లో ఉన్నాం. నిజంగా ఆంధ్రాలోనే టాప్ మార్కెట్ మాట ఇది. అసలు ఇక్కడ ఉన్న అరటికాయలు ఎక్కడ ఉండవు, అన్ని రకాలు వస్తాయి. చూస్తున్నారు కదా, అసలు ఆంధ్రాలోనే టాప్ మాట. ఈ రకాల బ్రౌన్ కలర్ చాలా బాగుంటాయి. ఇక్కడ రకరకాలు దొరుకుతాయి. అసలు క్వాలిటీ విషయంలోకి వస్తే మంచి మంచి రకాలు, క్వాలిటీస్ గెలలు ఈ మార్కెట్లో చాలా రకాలు వస్తాయి. మార్కెట్ అయిపోయిందండి ఇప్పుడు.
అయిపోయిందండి మార్కెట్.
ఎన్నింటికి ఉంటుంది పొద్దున్నే?
పొద్దున్న ఆరు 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 గంటల
ఎన్నింటి వరకు ఉంటుందండి?
గంటల దాకా వస్తా ఉంటాయండి. ఒక్కో సైకిల్ ఒక్కో సైకిల్. పొద్దున్న అంటే ఈ టైం దాకా చీకటి వస్తాయండి.
ఓకే, ఈ బ్రౌనిష్ చాలా బాగుంటుంది, ఇది కలర్ చాలా బాగుంది కదా. మళ్ళీ గెలను చుట్టేసి వేరే చోట పంపించేస్తారు ఎక్స్పోర్ట్. ఇలా చుడతారన్నమాట. ఇలా చుట్టి కాయ నాణ్యత పోకుండా చుట్టేస్తారు. ఇవి చుట్టేసి ఎంత లెక్క వెళ్ళినా గెల మాత్రం ఇంకా నలగదు. చాలా లెక్క వెళ్తాయి మన ఆంధ్రాలో, ఆంధ్ర ఒరిస్సా మొత్తం చాలా వెస్ట్ బెంగాల్ చాలా లెక్క వెళ్తాయి. అలా చుట్టింది మాత్రం కాయ పోదన్నమాట, నాణ్యత పోకుండా ఉంటుంది. ఈస్ట్ గోదావరిలో రావులపాలెం అంటే ఫేమస్ అరటికాయ మార్కెట్. చాలా పెద్ద మార్కెట్ అండి ఇది. అయితే ఇప్పుడు క్లోజింగ్ వచ్చే టైంకి మనం వచ్చాము. గెల్లల్లో కట్టేసి తీసుకుపోతూ ఉంటారు లోడ్లు, ఎగుమతి చేస్తుంటారు. ఇక్కడ గెల్ల చాలా రాష్ట్రాలకు ఇళ్ళకి వెళ్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి చాలా రాష్ట్రాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు అన్నమాట. ఈ కోనసీమలో ఎక్కువ అరటి తోటలు ఉంటాయి కదా గోదావరి జిల్లాలో. ఇవన్నీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి తెచ్చుకుని అమ్ముకుంటారు రైతులు. చాలా పెద్దది మన మార్కెట్. రకరకాల గెలలు వస్తాయి, రకరకాల అరటి గెలలు వస్తాయన్నమాట. ఇవన్నీ చూసారా ఎంత బాగున్నాయి చూస్తాక ఎంత బాగున్నాయో. నిజంగా ఈ బ్రౌనిష్లో ఉంటుంది కాయ, చాలా టేస్టీగా ఉంటుంది. నిత్యం రద్దీగా ఉంటుంది. ప్రజెంట్ అయితే రద్దీ తగ్గింది. పొద్దుటే ఉదయం ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు స్టార్ట్ అవుద్దంటండి. సరే గెలలు ఇవన్నీ కూడా అసలు ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. అరటికాయలు అన్ని రకాలు, అన్ని కాయలు కూడా ఎక్కువ వస్తాయి. చాలా పెద్ద మార్కెట్ చూసారా, కోనసీమలోనే పెద్ద మార్కెట్ ఇది. చాలా చాలా రకాలు ఉంటాయి గెలలు. చెత్తను ఇలా చుట్టి గెలలకి ఎగుమతి చేస్తారు, ఎగుమతి చేసి తీసుకెళ్తారు. చూసారా, చాలా రాష్ట్రాల నుంచి ఎగుమతి అవుతున్నారు. రావులపల్లి మార్కెట్ అంటే ఆంధ్రాలోనే పెద్ద మార్కెట్. ఇంకెంత ఇంత పెద్ద మార్కెట్ ఎక్కడ ఉండదు. చెత్త చుట్టిన తర్వాత ఎగుమతి చేస్తారండి. అరటి గెలలు చాలా బాగుంది కదా. తెల్ల చక్కెరకి వెళ్ళి పప్పుకూర చాలా రకాలు ఉంటాయి ఇక్కడ నుంచి. ఇవన్నీ మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసి వేరే వేరే జిల్లాలకి రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ చేస్తారు. ప్రధానంగా ఈ గోదావరి జిల్లాలో కోనసీమలో అరటి పంట ఎక్కువ కదా. ఈ అరటి పంట ఎక్కువ వలన ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. పక్కన హైవే, నేషనల్ హైవే పక్కన ఇది మాట.
బోలా లెక్క ఉంది అది అంత కాయ
చాలా బాగుంది మార్కెట్. ఇవి అయితే లోడు ముప్పై ఐదు వందలు అలా పడతాయి.
పడుతుందండి.
గెల్ల బాగున్నాయి సైజు. అంటే ఇప్పుడు
కాయ కూడా వస్తుంది, కాయ కూడా మంచి కాయ.
మా బాగుందండి మోటుగా. అంటే ఇప్పుడు సీజన్లో కాబట్టి ఈ రేట్ అంటారా, ఇంకా పెరుగుతుంది అంటారా?
ఇంకా పెరిగిద్దండి కాయ. ఇప్పుడు ఇంకా ఈ రేటు నాలుగు వేలు పడుతుందండి ముందు కొలిది. ఇదైతే ముప్పై ఐదు మూడు వేలు అలా వస్తుంది.
అదే తెల్ల చక్కెరకేళి అయితే
అదేనంటే అదైనా ఆరు పిల్లలు ఉంటుందండి. ఐదును ముప్పై ఐదు మూడేళ్ళు ముప్పై ఆరు అలా ఉంటుంది చక్కెరకాయలు.
కాయని బట్టి రేటు, సైజుని బట్టి రేటు ఉంటుంది.
ఆరు కాయలు ఆ సైజుని పెట్టండి.
పొద్దున్న పొద్దున్న ఎన్నింటికి స్టార్ట్ అవుతుందండి?
పదకొండు ఐదు రెండు ఐదు ఐదు ఆరింటికి ఉండే ఆరింటి పుల్లు ఉంటుంది. ఏ సరుకైనా పుల్లు ఉంటుందండి.
ఓకే అండి.
ఎరుపు ఎరుపు కూడా ఎలా ఐదు వందలు పడుతుందండి. అదండి ఆరు ఆరు ఐదు.
బాగుందండి సైజు, చూసాను అది కూడా. ఓకే అండి.